అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ధృతరాష్ట్రుడు వరములు ఇవ్వటంతో అయ్యయ్యో మనం పడ్డ కష్టమంతా వృధా అయిపోయింది అని కర్ణుడు కనిపించింది చూడండి. దుర్యోధనుడు అనలేదు, శకుని అనలేదు, దుశ్శాసనుడు అనలేదు, మళ్ళీ వీడే అన్నాడు. ఎంచేత ఇంకెవళ్ళు మొరగరు, ఇంట్లో వాళ్ళు వాళ్ళు మొరగరు, ఆ కుక్కే మొరుగుతుంది. యానశ్రుత మనుష్యేషు స్త్రియో రూపేణ సమ్మతాః తాసామే తాదృశం కర్మ నకస్యాస్య న శుశ్రుమా. ఆడకుండగా ఉండడు, ఆడితే ఆయువు పట్టుకు తగిలేటటువంటి అన్యాయపు మాటలు వాడతాడు వీడనే వాడే పలికేటటువంటి పలుకులది ఆ సేవాధర్మంలో ఉన్న తుచ్చత. అందుకే స్వతంత్రుడుగా ఉండి జ్ఞానోపదేశం చేసి గురువు కావలసినటువంటి బ్రాహ్మణుడు ఉద్యోగం చేయకూడదన్నాడండి. ఉద్యోగానికి సేవాధర్మం కదా, సర్వీస్. వీడు ఉద్యోగం చేయకూడదన్నాడు.
ఏం చేతనంటే ఒకడి దగ్గర వీడు సేవ చేస్తే వాణ్ణి సంతోష పెట్టడం కోసం వీడు ధర్మమైనా అధర్మమైనా మాట్లాడవలసి వస్తుంది. ఎంతసేపు పరాభిప్రాయానుసరణము చేయవలసి వస్తుంది తప్పుడు ఒకడి దగ్గర ఉద్యోగం చేసేవాడు స్వతంత్రుడుగా మాట్లాడు లేడు. అందుకని దానికి శ్వవృత్తి అని పేరు పెట్టారు. అది కుక్క వృత్తి అని ఒకటి దగ్గర సర్వీస్ చేయడం అనేది అది వీడు చేయకూడదు. ఎందుకంటే నిర్భయముగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పవలసినటువంటి వాడు తోక ఊపుకుంటూ మాట్లాడవలసిన ఇది వస్తే నిర్భయంగా మాట్లాడలేడు. అందుకని ఇంతకీ వీడు గుణం చూపిస్తూ ఇతడు అన్నాడు, ఆహాహా, ఇంతవరకు ఆడవాళ్ళను గురించి విన్నాం, అందగత్తెలను గురించి విన్నాం, కానీ ఈ రకమైనటువంటి పని చేసిన అందగత్తె అయిన ఆడదాన్ని గురించి వినలేదు అన్నాడు. అంటే ఈమె అందముతోటి ఆకర్షించి ఈ వరం పొందిందా? ఈ అందగత్తె ప్రస్తావన ఎందుకు ఇక్కడ, అందం ప్రస్తావన ఎందుకు? యాన శృత మనుష్యేషు స్త్రియో రూపేణ సమ్మత. ఆ మనుష్యుల్లో ఆడవాళ్లను గురించి విన్నాం, అందగత్తెలను గురించి విన్నాం, కానీ ఇటువంటిది పని చేసిన దాన్ని మాత్రం వినలేదు. క్రోధావిష్టేషు పార్థేషు ధార్తరాష్ట్రేషు చాప్యతి ద్రౌపదీ పాండుపుత్రాణాం కృష్ణ శాంతిరివ ఇహాభవత్. ఓ మూల పాండవులు మంచి కోపం మీద ఉన్నారు, కౌరవులు కోపం మీద ఉన్నారు. ఈ సమయంలో వాళ్ళని వీళ్ళని ఉద్ధరించడానికి శాంతిలాగా దొరికింది ద్రౌపది అన్నాడు. అప్లవేంభసి అని అంతతోటి ఆగకుండా పోనీ ఇక్కడ దాకా కూడా మర్యాదగానే ఉంది అన్నమాట కొంతవరకు. అప్లవేంభసి మగ్నానాం అప్రతిష్ఠే నిమజ్జతాం. మహాసముద్రం, అగాధమైనటువంటి మహాసముద్రం, ఎటు చూసినా ఓడలేదు, అందులో మునిగిపోతున్నారు పాండవులు. పాంచాలి పాండుపుత్రాణం నౌరేషా పరగా భవతు. అలాంటి పాండవుల పాలిట ఓడలా వచ్చి అవతలి ఒడ్డుకు చేరుస్తోంది, దాటిస్తోంది పాండవుల్ని ద్రౌపది ఇప్పుడు అన్నాడు. అడుది ఏడ్చి తెచ్చుకుని నట్టిది అన్నాడే మన కరుణశ్రీ గారు దాంట్లో ఇది చేస్తాను. ఆడది ఏడ్చి తెచ్చుకున్నటువంటి రాజ్యం వీళ్ళు అనుభవించారు అనేటటువంటిది ఇది కాకుండా గాను. అలాగా ఈ మాటలు విన్నట్టండి భీముడు ఒళ్ళు మండిపోయింది. పక్కనున్న అర్జునుడితోటి అన్నాడు, అబ్బాయి అర్జున, ఇప్పుడు ద్రౌపది స్థితి ఏమిటి చెప్పు నాకు అన్నాడు. ఒంటి మీద చేస్తే ఒకటిను, అంతకంటే ముందుకు పెడితే ఒకటి ద్రౌపదిని దుశ్శాసనుడు స్పృశించాడు. స్త్రీగతి పాండుపుత్రాణమిచ్చువాచ సుదుర్మన. మనకి వాడన్నాడు సరే సరే, ఇప్పుడు ఇది మనకి గతి అయిందన్నమాట. ఈ వరాలు మనకి యాచించి తెచ్చుకోకపోతే మనం స్వతంత్రం అయ్యేవాళ్ళం కాము, ఏమిటిది అని అర్జునుడితోటి అన్నట్ట. త్రీణి జ్యోతింషి పురుష ఇది వై దేవలహ బ్రవీత్. పురుషునికి మూడు జ్యోతిష్యులున్నాయి.
అంటే ఉద్ధరించేటటువంటివి అని. మిగిలినవన్నీ అంధకారప్రాయములే అయిపోతే మూడు మాత్రమే వీడికి వెలుగు చూపించేవిట. ఒకటి అపత్యం, కర్మ, విద్యాచ, కన్న సంతానము. రెండు తాను చేసుకునినటువంటి కర్మ, అంటే యజ్ఞయాగాది దానాది కర్మలు. మూడవది విద్య, తాను అభ్యసించినటువంటి విద్య జ్ఞానం. ఈ మూడే ఇతనికి దారి చూపించేటటువంటివి జ్యోతిష్యులు అన్నాడు, వెలుతురు చూపించేటటువంటివి. అమేధ్యే వై గత ప్రాణే శూన్యే జ్ఞాతిభిరుజ్యతే దేహే త్రితయమేవైతత్ పురుషస్య ఉపయుజ్యతే. ఈ దేహం ఎంతవరకు పవిత్రమో, ఎంతవరకు అందరూ దీన్ని ఆదరిస్తారు, ఇందులో ప్రాణం ఉన్నంత వరకును. ఈ ప్రాణం పోగానే ఇది అపవిత్రం అయిపోతుంది. శవాన్ని చూస్తే స్నానం చేయాలి, శవాన్ని ముట్టుకుంటే స్నానం చేయాలి అని అంటారు వాళ్ళ వాళ్ళకే అయినప్పటికీ కూడా. అంచేతను ప్రాణం పోయి శూన్యం అయిపోయి ఇది అపవిత్రం అయిపోయిన తరువాత, జ్ఞాతులందరూ విడిచిపెట్టిన తరువాత ఈ శరీరానికి దారి చూపించేటటువంటివి ఇవి మూడే. తాను చేసుకొనినటువంటి సుకృత దుష్కృ సుకృతము, తాను కనినటువంటి సంతానము, ఉత్తర క్రియలు అలాంటి వాటి ద్వారా దారి చూపిస్తుంది. తాను పొందినటువంటి జ్ఞానము, వాటి వల్ల పొందే లాభం ఏదో కలుగుతుంది. ఇప్పుడు ఇందులో తన్నో జ్యోతిరభిహతం, మొట్టమొదట చెప్పిన అపత్యం అనే జ్యోతిష్స్తుంది, ఆ జ్యోతిష్ ఇప్పుడు పోయింది. ఎందువల్లంటే ద్రౌపదిని వాడు తాకాడు. అది తెస్తేనే గాని మనకి గతి లేదు అన్నట్లుగా వీడు మాట్లాడాడు. అంచేతను మనకది పోయినట్టేనా అన్నట్ట ఈయన వాడు స్పృశించాడు గనక. అంటే వెంటనే అర్జునుడు భీముడికి ఉపదేశం చేశాడు. నచై వక్త నచ అనుక్త హీనత పరుషా గిరా భారత ప్రతిజల్పంతి సదాతుత్తమ పురుష. నిజంగా అర్జునుడికి భీముడికి ఉన్న కొంచెం తేడా, భీముడు ఎంత గట్టివాడైనా, ఎంత గొప్పవాడైనా, ఎంత మనం మెచ్చుకోగలిగిన వాడైనా ఆవేశం గహుక్కుని ఉంది. అయితే పాపం చెబితే వింటాడు, అదొక్కటే మూర్ఖుడు కాదు, అదొక్కటే లక్షణం. చెబితే విండు వాడికి తోచదు అంటారు చూసారా చేదస్తం వాడిని గురించి. అలాంటి వాడు కాకుండా ఈయన చెబితే వింటాడు. వెంటనే అర్జునుడు అన్నట్ట, చూడబ్బాయి, అనినప్పటికీ అననివైన హీనుడనినటువంటి మాటలను ఉత్తములు మళ్లీ వాటిని ఉచ్చరించుకుంటూ వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉండరు. ఛ, ఎవడైనా ఒకడు నోటెమ్మట అనకూడని మాట అన్నాడు. అయ్యా అది నోటితోటి మళ్ళీ అనవలసిన మాట కాదు, అనకూడని మాటలు అంటున్నాడు వాడు అంటారు యువతల వాడు. ఆ మాటలు అనకూడదు వీడు ఇలా అనేవాడు అంటే వీడి నోటెమ్మట అనడం వీడి తగదు అని. ఆ అస్పృశ్యమైన పదార్థాన్ని స్పృశించడం అంటే ఎంత అసహ్యమో ఆ మాటను నోటబడ్డం అన్నా అంత అసహ్యము అని వీడికి ఇది అన్నమాట. కనుకనే అనరాని మాటలు వినరాని మాటలు వాడు అన్నాడు అని అంటారు. అలాంటి మాటలు ఎవళ్ళు అంటాడు? హీనుడు అంటాడు. వాడు హీనుడు గనక వాడు అన్నాడు. అవి మళ్ళీ మనం అంటామా? మన నోటి నుంచి వాటిని మనం పట్టించుకుంటామా?
స్మరంతి సుకృతాన్యేవ, చేసిన మంచి మాటల్నే ఉపకారాన్నే స్మరిస్తారు. అపకారాన్ని అనినటువంటి చెడు మాటల్ని తలపునకు కూడా తెచ్చుకోరు. చచ్చ, ఎందుకు ఆ మాటలు మళ్ళీ శుభ్రం నలుగురు కూర్చుని నవ్వుకునే సమయంలో వాడి ప్రస్తావన ఎందుకండి, వాడి మాటలు ఎందుకండి అంటారు గబుక్కుని ఏదైనా అలాంటి వాడి మాటకి వస్తే. నా వైరాణి కృతాన్యపి, పగతోటి చేసినటువంటి చెడు పనులైనా వాటిని ఉత్తములైనటువంటి వాళ్ళు స్మరించరు. సంతః ప్రతి విజానంతః లబ్ధ సంభావన స్వయం. ఎందువల్లంటే వీళ్ళు స్వయముగా జ్ఞానులు గనక, సత్పురుషులు గనక. తరువాత లబ్ధ సంభావన, నలుగురి చేతను గౌరవింపబడడం అంటే ఏమిటో తెలిసిన వాళ్ళు గనక. ఇదివరకే వీళ్ళు నలుగురి చేతను గౌరవింపబడ్డారు. ఓ తెలియని వాడు ఎవడో అగౌరవకరమైన మాట అంటే వీడిది ఏం పోయింది అంచేతను దానిని వీళ్ళు స్మరించరు అన్నారు. సరిగ్గా శ్రీరాముడికి చెప్పినటువంటి లక్షణం. శతమపి అపకారాణం, నూరు అపకారములు చేశాడు ఒకడు, కృతేనైకేన తుష్యతి. ఆ నూరింటిని జ్ఞాపకం పెట్టుకోట రాముడు. ఒక్క ఉపకారం చేశాడు అనుకోండి, అడవిలో వెళుతూ ఈ దారి ఎలాగానడిగితే ఇలా వెళ్ళమన్నాడు. అంత క్రితం నూరు అపకారములు చేసినటువంటి వాడు నాకు దారి చూపించాడు, లేకపోతే చాలా శ్రమ పడవలసి వచ్చేది అని ఈ చేసిన ఉపకారాన్ని జ్ఞాపకం పెట్టుకుంటాట. గాని ఆ చేసిన వంద అపకారాలని మర్చిపోతాట. రాముడికి అసలు జ్ఞాపకమే రావు. జ్ఞాపకం వచ్చి కూడా వాడికి ఉపకారం చేయడం కాదు, అసలు జ్ఞాపకమే రావు. కృతేనైకేన తుష్యతి, ఒక్క ఉపకారం కనుక చేస్తే దాంతో పరమానందపడిపోయి వాడికి ఏం చేయాలంటే మళ్ళీ అది చేస్తాట. అది రాముని లక్షణం అన్నాడు. సరిగ్గా అర్జునుడు ఆ మాట చెప్పాడు. ఇక్కడ కొబ్బరి చెట్టుతోటి పోల్చారు. మనకి ఎదురుగుండా కొబ్బరి చెట్టు కూడా కనిపిస్తోంది మన సజ్జనుడు. ప్రథమ వయసి పీతంతోయమల్పము స్మరంతః శిరసి నిహిత భారా నారికేళా నరాణం సలిలం అమృతతుల్యం దద్యురాజీవితాంతం నహి కృతముపకారం సాధవో విస్మరంతి. అది లేత మొక్క కింద ఉన్నప్పుడు తీసుకొచ్చి పాతేసి కాసి నీళ్లు పోసారట నాలుగు రోజులు అది బతికేదాకాను. ప్రథమ వయసి పీతంతోయమల్పం స్మరంతః, చిన్న వయస్సులో లేత మొక్కగా ఉన్నప్పుడు కాసి నీళ్లు పోశారని దాన్ని జ్ఞాపకం పెట్టుకుని శిరసి నిహిత భారాహ, నెత్తి మీద బరువు పెట్టుకుని, ఓహో కొబ్బరి బొండం ఎంత బరువు ఉంటుంది, అవన్నీ నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నాయట నీళ్ల బొండాలని కొబ్బరి చెట్లు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.